ଭାଇ, ତାଙ୍କର ପିଠି ମିଶି ଦିଆସ ତୁମ। ତାଙ୍କର ସଙ୍ଗେ ମିଶି ଦିଆସ, ମିଶି ଦିଆସ। ତମ ବାରି తమ్ముడు రే అన్న।
మరి అరణ్య గర్జన మహాసభను ఉద్దేశించి మన ఉద్యమానికి తోడ్పాటు ఇవ్వడానికి మరి వచ్చినటువంటి కామ్రేడ్ శ్రీనివాసరావు గారు ఇప్పుడు ప్రసంగించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు కృష్ణారావు గారు, వేదిక మీద ఉన్న గిరిజన సంఘం నాయకులు సురేంద్ర గారు, అలాగే మన అప్పలనరసయ్య గారు, అశోక్ గారు, ప్రసాద్ గారు, జెడ్పీటీసీ, అలాగే మన వేదిక మీద ఉన్నటువంటి వివిధ సంఘాల నాయకులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే వివిధ ప్రజాప్రతినిధులు, ఈరోజు ఈ హైడల్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా తరలి వచ్చినటువంటి వేలాది మంది సోదరులు, సోదరీమణులందరికీ వందనాలు. ఈ అరణ్య గర్జన అమరావతిని షేక్ చేస్తుంది. వేల మంది ప్రజలు గ్రామాలు గ్రామాలు నడిచి, తల్లి పిల్లలు, కుటుంబాలు కుటుంబాలు ఇక్కడ తరలి వచ్చినటువంటి ఈ అరణ్య గర్జన అమరావతి కానీ వినపడకపోతే మీరు ఇంటి దారి పట్టాల్సి వస్తుంది.
ఇక్కడ ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం పార్వతీపురం జిల్లా, ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ అంతా కూడా రాజ్యాంగంలో 5వ షెడ్యూల్ కింద ఉన్నది, రాష్ట్రపతి గవర్నర్ పరిధిలో ఉన్నది అనే విషయం మన రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోతున్నది. ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలో గ్రామ సభల అనుమతి లేకుండా, ప్రసాద్ చట్టం యొక్క అనుమతి లేకుండా, ప్రజల అనుమతి లేకుండా ఒక్క సెంటు కూడా ప్రభుత్వం సైతం తీసుకోవడానికి హక్కు అధికారం లేదు. ఇది ప్రభుత్వం చేసుకోవాలి. చట్టాలను పక్కన పెట్టి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి చట్ట విరుద్ధంగా మేము గిరిజనుల నుంచి భూములు తీసుకుంటామని చెబితే, ప్రభుత్వమే చట్టాన్ని ధిక్కరిస్తే ప్రజలే చట్టాన్ని అమలు చేయాల్సి వస్తుంది అని చెప్పి కూడా నేను ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాను. ఈ చట్టం, ఈ రాజ్యాంగం ప్రజలది, ప్రజల కోసం, ప్రజల చేత నిర్మించుకున్నటువంటిది. ప్రభుత్వం చట్టం అమలు చేయడం విఫలమైతే ప్రజలే అమలు చేయాల్సి వస్తుంది. ఇది రాజ్యాంగం చెప్పినటువంటి చట్టం. మేము మా చేతిలో తీసుకున్న ల్యాండ్ ఆర్డర్ని చేయాలని అనుకోవటం లేదు. ప్రభుత్వం దారి తప్పితే దారిలోకి ప్రజలే తీసుకురావాలి. అది మేము చెబుతున్నటువంటిది. ఇక్కడ ఈ రెండు జిల్లాల్లో అందమైన ప్రకృతి కొండలున్నాయి, చెట్లు చేమలున్నాయి. ఇక్కడికి నేను లోపలికి ఎంటర్ కావడంతో మంచి సువాసన వస్తుంది. సువాసన కోసం అత్తరు సెంటు ఇక్కడ చల్లవలసిన అవసరం లేదు. ఇక్కడ కూడా ఆకులు, పూలు అన్ని ప్రతి చెట్టు మంచి సువాసన వెదజల్లి ఇక్కడ ప్రజలకి ఆహ్లాదాన్ని కల్పిస్తున్నటువంటిది. ఇక్కడ వరి, కాఫీ, మిరియాలు, ఇతర అన్ని రకాల పంటలు పండుతున్నాయి. ప్రజలు వాళ్ళ జీవనోపాధం చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సంస్కృతి ఒక విభిన్నమైనటువంటి సంస్కృతి. ప్రజల్ని ఇక్కడ నుంచి 250 గ్రామాల ప్రజలు, 50,000 మంది జనాభా, పచ్చని పంటలు పండుతున్నటువంటి ప్రాంతాన్ని లేవగొట్టి ఇక్కడ ఉన్నటువంటి హరిత వనాలన్నీ కూడా నాశనం చేసి గ్రీన్ ఎనర్జీ తయారు చేస్తారట. గ్రీన్ ఎనర్జీ అంటే కరెంటు. ఈ కరెంటుకు రంగు ఉండదు. ఎర్ర కరెంటు, పచ్చ కరెంటు, తెల్ల కరెంటు, ఇన్ని రకాల కరెంటు లేదు. చెట్లు, చేమలు, అడవులు మొత్తం ప్రకృతిని నాశనం చేసి ఇప్పటికే మనకి పర్యావరణం పూర్తి విధ్వంసం అయిపోయింది. ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు తుఫాన్లు వస్తాయో తెలియదు. ఉన్నటువంటి ఈ ప్రకృతిని కూడా నాశనం చేసి ఈ భూగోళాన్ని దెబ్బతీయడానికి వాళ్ళ లాభాపేక్ష కోసం, వాళ్ళ స్వలాభం కోసం భూగోళాన్ని సైతం, భూమాతను సైతం హింసిస్తున్నది ఈ ప్రభుత్వాలు, ఈ కార్పొరేట్ శక్తులు అని చెప్పిన విషయం నేను మర్చిపోవద్దు. రాజ్యాంగానికి అధికారం, ఈ అధికారం ఎవరిచ్చారు?
నేను అడుగుతా ఉన్నాను, వాళ్ళు చెప్తా ఉన్నారు ఈరోజు కరెంటు మనకు చాలా అవసరం, గ్రీన్ ఎనర్జీ అవసరం ఉన్నారు. అవసరం లేదని ఎవరు చెప్పడం లేదు. ప్రజలు లేని చోట అంతర్జాతీయ గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ స్పష్టంగా చెప్పింది, ప్రజలు నివాసాలు లేని చోట, పంటలు పండని చోట మాత్రమే ఈ గ్రీన్ ఎనర్జీ పెట్టుకోవాలి అని అంతర్జాతీయంగా అన్ని దేశాలు అనుమతించినటువంటి సూత్రం అవునా కాదో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నా. అంతర్జాతీయ నిబంధనలు సైతం తొంగలో తొక్కి మీ ఇష్టానుసారం ఇది ఈ రకంగా విధ్వంసం చేస్తారా ఈ ప్రకృతిని అని చెప్పి నేను చెబుతున్నాను. వాళ్ళు చెబుతున్నారు మొత్తం 9000 మెగావాట్ల కరెంటు తయారవుతుందట. ఈ కరెంట్ ఎవరికి ఇస్తారు? మనకిస్తారా? ఇప్పటికే కరెంటు ఛార్జీలు అదానీ పుణ్యం, కరెంటు ఛార్జీలు ఒక్కొక్క యూనిట్కి 5 రూపాయల నుండి 11 రూపాయల దాకా కడుతున్నాం. పావల అర్ధ రూపాయితో తయారయ్యేటువంటి కరెంటుని కరెంటుకు అదానికి 2.5 రూపాయలు చొప్పున చెల్లిస్తా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో ఏమైనా చౌకగా తయారు చేసి రూపాయికి యూనిట్ ఇస్తామని మీరు ఏమైనా చెప్పారా ప్రజలకి? ఇక్కడ ఉండే వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నారా? 200 యూనిట్లు ప్రజలకు ఇస్తామని చెప్పిన మాటను కూడా పూర్తిగా నిలబెట్టుకుని అమలు చేయటం లేదు ఈ ప్రభుత్వాలు. ఇక్కడ ఉపాధి కల్పిస్తామంటున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టేటువంటి ప్రాజెక్టుకి 1800 మందికి ఉద్యోగాలు వస్తాయట. నేను సవాల్ చేస్తున్నాను ఒకటే మాట, ఇప్పటి వరకు మీరు పెట్టినటువంటి ఫ్యాక్టరీల్లో లేదా ప్రాజెక్టుల్లో ఎక్కడైనా మీరు అనౌన్స్ చేసిన ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారా? ఇస్తే లెక్కలు చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గవర్నమెంట్ జెన్కో ఆధ్వర్యంలో సీలేరులో ప్రాజెక్ట్ ఉంది, 1000 మెగావాట్లు రాత్రింబగళ్ళు తయారవుతుంది. అది ఐడల్ పంపుడు ప్రాజెక్ట్ కాదు, సీలేరు మీద ఉన్న ప్రాజెక్టు గవర్నమెంట్ది. అక్కడే 250 మంది ఉన్నారు. 1000 మెగావాట్లు తయారయ్యే ఫ్యాక్టరీ ఆ విద్యుత్ ప్రాజెక్టులో పనిచేస్తున్నది 250 మంది, అందులో గిరిజనులు 20 మంది. మరి మిగతా వాళ్ళంతా ఈ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వటాన్ని మనం వ్యతిరేకించడం లేదు. కానీ ఇక్కడ గిరిజనులకి ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు? 250 మందికి 1000 మెగావాట్లో ప్రభుత్వం దగ్గరే ప్రభుత్వ ప్రాజెక్టులోనే ఉద్యోగాలు వస్తే ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా రేపు అన్ని ఉద్యోగాలు? 200 కూడా ఇవ్వరు. 100 150తో రాత్రి మగళ్ళు ఇప్పటికే జీవో తెచ్చారు. 8 గంటల పని విధానం ఎత్తేసి 13 గంటలు, 15 గంటలు, 16 గంటలు మా ఇష్టానుసారం వాళ్ళ శ్రమని రక్త మాంసాలు పిండి దోపిడీ చేస్తామని ఈరోజు జీవో తెచ్చింది ప్రభుత్వం. అప్పుడు 250 మందులు బదులు 100 మందే సరిపోతారు. అంటే 1,50,000 మందిని ఇళ్ళు వాకిళ్ళు ఖాళీ చేసి, ఊళ్ళకు ఊళ్ళు ధ్వంసం చేసి, చెట్లు పుట్టలు ధ్వంసం చేసి మీరు ఇచ్చే 100 2 ఉద్యోగాల కోసం అభివృద్ధి చేస్తామని చెబుతారా? ఎవరిని నమ్మించడానికి ఎవరి చెవులో పూలు పెడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ రకంగా ప్రజలు ఏమో తెలివి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు చెవులో పూలు పెట్టుకోలేదు, వాళ్ళు తిరుగుబాటు చేసి మీకు పాఠం నేర్పిస్తారని చెప్పి చెప్పదలుచుకున్నాను.
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వేల మంది ప్రజలు గ్రామ గ్రామాలకు తరలి వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళు కాలినడకను వాళ్ళ బండ్ల మీద ఇక్కడ తరలి వచ్చారు. ఏ శ్రమను లెక్క చేయకుండా తాడో పేడో తేల్చుకుంటామని చెప్పి పట్టుదలతో ఈ మహిళలు, పురుషులు, యూత్ ఇక్కడ తరలి వచ్చారు. నేను అడుగుతున్నాను, ఇక్కడ ఎవరైనా సరే ఒక్కరుంటే హైడల్ ప్రాజెక్టు పెట్టాలి అనేవాళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఉన్నారని చేతులు ఎత్తండి అని చెప్పి అడుగుతున్నాను. ఒక్కళ్ళైనా సరే చేతులు ఎత్తండి. ఎవ్వరు లేరు. వద్దనే వాళ్ళు చేతులు ఎత్తండి. అది ప్రజా గర్జన, అది అరణ్య గర్జన, అది అరణ్య ఘోష. దీన్ని ప్రభుత్వం వినాలి. ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వచ్చి ఉంటారు, పోలీసు అధికారులు కూడా ఉన్నారు. వారు ప్రభుత్వానికి చెప్పాలి ఇక్కడ ఏం జరుగుతున్నదో, ప్రజల యొక్క ఘోష ఏమిటో, వాళ్ళ గర్జన ఏమిటో, వాళ్ళ యొక్క ఆత్మ ఏమిటో చెప్పాలని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. ఇక్కడికి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడికి వచ్చి మామిడి పండ్లు ఒకసారి పంపించాడు ఒక గ్రామ ప్రజలకి, పెద్ద పబ్లిసిటీ అన్ని పేపర్లలో. చెప్పులు పంపించాడు ఒక ఊరికి, పాపం మన వాళ్ళకి చెప్పులు లేవని చెప్పని. అడవి తల్లి బాటని ఇక్కడే దారిలో వచ్చేటప్పుడు చూశాను ఒక రోడ్డు, అక్కడ ఇక్కడ రోడ్డు వేశారు. అడవి అది కూడా సరిగ్గా కాలేదంట. అడవి తల్లి బాట కాదది, అదానీ బాట. అదానీ బాట కోసం అడవి తల్లి బాటని తప్పుడు పేరు పెట్టి మనల్ని మోసగించడానికి ఇక్కడికి పూలు, చెట్లు, పండ్లు, చెప్పులు తెచ్చి చేతిలో పెట్టి 50,000 ఎకరాలను అదానీకో, నవయుగ కంపెనీకో, షిరిడి సాయి కంపెనీకో దారదత్తం చేయటానికే మన చేతిలో పూలు పెట్టింది ప్రభుత్వం. మనకిక్కడ ఆఫ్రికా ఖండంలో బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, మనల్ని కూడా పరిపాలించారు 200 సంవత్సరాలు. మనకన్నా ముందు ఆఫ్రికా ఖండానికి వెళ్ళారు వారు. ఇట్లాగే మన గిరిజన ప్రాంతాలు అవన్నీ కూడా అడవి ప్రాంతం. వాళ్ళ షిప్పుల్లో వెళ్ళి బ్రిటిష్ వాళ్ళు తెల్లగా ఉంటారు, దొరలు మెరిసిపోతుంటారు. వాళ్ళ నెత్తి మీద టోపీ ఉంది, ఆ టోపీకి ఒక ఈక ఉంటుంది, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఆ ఆఫ్రికా అడవుల్లో పోయి జనానికి టోపీలు పెట్టి వాళ్ళ నెత్తి మీద ఆ టోపీలు పెట్టుకుని వీళ్ళు డ్యాన్స్ చేస్తుంటే, మన వాళ్ళు నృత్యాలు చేస్తుంటే ఆఫ్రికా ఖండంలో ఉన్న వజ్రాలు, బంగారం మొత్తం దోపిడీ చేసుకుని వెళ్ళిపోయారు. ప్రజలకు వాటి విలువ తెలియదు, బంగారం విలువ తెలియదు, వజ్రాల విలువ తెలియదు. అవన్నీ మెళ్ళ వేసుకున్న రాళ్లలాగానే ఊరేగుతుంటారు ప్రజలు. ప్రతి ఒక్కళ్ళు మహిళలు మెళ్ళలో ఉంటాయి అవి. వాటన్నిటిని దోచుకుపోయి మొత్తం యూరోపు, బ్రిటన్ అంతా కూడా కండ బలం పెంచుకొని మనలాంటి దేశాలను ఆక్యుపై చేశారు. ఆ తర్వాత దురాక్రమణ చేశారు, ఆ బలంతోనే దురాక్రమణ చేశారు. ఇప్పుడు అలాగే వస్తున్నారు ఈ అదానీలు, ఈ నవయుగ కంపెనీలు, ఈ షిరిడి సాయి కంపెనీలు. వీళ్ళంతా కూడా లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల దగ్గర తీసుకొని బ్యాంకులకు టోకరా పెట్టి, టోపీలు పెట్టి ఎగ్గొట్టి మనల్ని ఇక్కడ ముంచటానికి వస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళు దేశాన్ని అభివృద్ధి చేస్తారా? అలాంటి వాళ్ళు కరెంటు తయారు చేసి ప్రజలకు ఇస్తారా? వాళ్ళు అభివృద్ధి చేసేది ఇది జరగనటువంటి పని, ఎక్కడ జరగలేదు. ఆ రకంగా వాళ్ళు ఇక్కడ లాభాలు పిండుకోవటానికి, మన రక్త మాంసాలు పిండుకోవటానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు సైతం ఇక్కడ గిరిజనులు లేకుండా చేయలేకపోయారు. మీ వల్ల కాదు, ఈ ప్రభుత్వం తరం కాదు ఇక్కడ ప్రజలు లేచేయటం అని చెప్పి అడుగుతాను. అందుకని మీరు ఢిల్లీ నుంచి హుకుములు వస్తాయి, మోడీని కలుస్తూ ఉంటారు వారానికి ఒకసారి పోయి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. ఆయన ఒక ప్రాజెక్ట్ ఇచ్చి పంపిస్తాడు. వీళ్ళు చాలా గొప్ప భుజం తట్టగానే అక్కడి నుంచి ఉబ్బి తబ్బిపోయి ఇంత లోన్ వచ్చేస్తారు. రావటం రావడంతో ఒక జీవో ఇచ్చేస్తారు. అమరావతిలో కేబినెట్ సమావేశం జరిగిందంటే ఏదో ఒక రైతుకు ఒక ప్రాంతంలో మరణ శాసనం రాసినట్టే. ఒక కేబినెట్ సమావేశం, ప్రతి కేబినెట్ సమావేశం ప్రజలకు ఒక మరణ శాసనం రాస్తుంటది. పలానా చోట ఎంత భూమి తీసుకుంటాం, పలానా చోట ఎంత భూమి పలానా కంపెనీకి ఇస్తాము, పలానా చోట ప్రాజెక్టు పెట్టబోతున్నాం. మొన్ననే అసెంబ్లీలో ప్రకటించాడు మంత్రి, ఈ ఏడాదిలో 6,600 ఎకరాలు తీసుకున్నాం, ఎక్కడా పరిశ్రమలు పెట్టలేదు, ఎక్కడా ఉద్యోగాలు ఇవ్వలేదని కొండ బద్దలు కొట్టాడు అసెంబ్లీలో చెప్పాడు. ఇది వాళ్ళ అభివృద్ధి. విశాఖపట్నం నడిబొడ్డులో 300 ఎకరాలు 4 ఏళ్ల క్రితం అదానీకి ఇస్తే డేటా సెంటర్ పెడతామని దాన్ని కాంపౌండ్ వేసి, నాది భూమి అని కాంపౌండ్ వేసి ఆక్యుపై చేసుకున్నాడు. ఇంతవరకు కనీసం పునాది తవ్వలేదు. రిలయన్స్ ఫ్యాక్టరీ కృష్ణపట్నం, నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో 20 ఏళ్ల క్రితం 2,500 ఎకరాలు ఇచ్చారు ఇలాగే కరెంటు తయారు చేయడానికి. దాని మొత్తం ఆయన ఆధీనంలో ఉంది. అక్కడ పంట పొలాలను చెడగొట్టేశారు. ఈ 20 ఏళ్లలో అక్కడ కానీ పంట పండించి ఉంటే 500 కోట్ల రూపాయల వ్యవసాయ సంపద తయారై ఉండేది. 2 పంటలు పండే ప్రాంతం అది, డెల్టాలో ఉన్నది. ఈ రోజు కూడా అక్కడ విద్యుత్ ప్రాజెక్ట్ పెట్టలేదు. రిలయన్స్, అదాని, రిలయన్స్ చిన్నవాళ్ళు కాదు, లక్షలకు లక్షల కోట్లు మూలుగుతున్నాయి వాళ్ళ దగ్గర డబ్బు. అయినా ఎందుకు పెట్టడం లేదు? నాకు గిట్టుబాటు కాదని పక్కన పడేస్తారు. వాళ్ళు వస్తున్నది కరెంట్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి కాదు. ఈ పచ్చన నేలలో వ్యాపారాలు చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సంపదను కొట్టుకొని పోవటానికి వస్తున్నారు. అందుకే హైవేలు కూడా వేస్తా ఉన్నారు. మనకి ఇక్కడ రోడ్లు వేయమంటే వేయటల్లా. ఈ ప్రాంతంలోనే 70 రోడ్లు పెండింగ్ లో ఉన్నాయి, 30 ఈ బ్రిడ్జీలు పెండింగ్ లో ఉన్నాయి. 50 లక్షలు, కోటి, 2 కోట్లు, మహా అయితే 5 కోట్లతో తయారైనటువంటి రోడ్లు, బ్రిడ్జీలు, వాటికి శాంక్షన్ లేదు, వాటిని అభివృద్ధి చేయటం లేదు. మనం తిరిగి తిరిగి పోవాలి, కొండల చుట్టూ మైళ్ళు మైళ్ళు నడిచిపోవాలి. కానీ